మీటింగ్కి
కేఎస్ఎన్
వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు సార్, పీడీ గారు.
అరుణ టీచర్ గారు వాళ్ళ నాన్నగారు చనిపోయారు,
స్వామినాథన్.
వచ్చారు.
మన హిందీ పోస్ట్ వేకెంట్ ఉందమ్మా.
మొన్న రిటైర్డ్ అయ్యారండి.
రిటైర్ అయ్యారు సార్.
విజయలక్ష్మి టీచర్ గారు రిటైర్డ్ అయితే పోస్ట్ వేకెంట్ ఉంది. 2 పోస్టులు వేకెంట్ ఉన్నాయి సార్.
రాజేష్ రాలేదా?
రాజేష్ కూడా ఓడీలో ఉంటారు.
ఓడీలో ఉన్నారు గేమ్స్.
అంటే గవర్నమెంట్ గేమ్స్ జరుగుతున్నాయి SGF.
Acharya Dharmendra,
Dharmendra గారు ఇవాళ సెలవు, సీఎం నిన్న వచ్చారు, ఇవాళ సెలవు. వీళ్ళందరూ non teaching,
Sabitha Sultana junior assistant వచ్చిందా?
TTC
PSS Acharya
ఆయన జడ్పీలో ఓడి సార్.
జడ్పీలో సార్ ఉంటారు సార్.
ఏంటంటే రికార్డ్ అసిస్టెంట్ జడ్పీలు ఎందుకు ఉంటున్నారు నేను
ఇక్కడ రిలీవ్ అయ్యి వచ్చి అప్పచెప్పాలని వెళ్ళారు. ఇక వాళ్ళు అక్కడ అప్పచెట్టారు,
రికార్డ్
రికార్డు అప్పచెప్పడానికి వెళ్ళారు.
ఎన్ని రోజులు అయిందండి?
10 రోజులు అవుతుంది సార్, ఈ నెలలో రాలేదు.
మీరు ఫోన్ చేశారా?
అంటే ఆర్డర్ అయితే తెచ్చారు సార్ మనకి హెచ్ఎం గారు
చూపించారా?
హెచ్ఎం గారికి తెలుస్తుంది అవన్నీ.
నెంబర్ ఉందా మీ
సార్, ఆయన ఆచార్య గారు.
ఒకసారి ఫోన్ చేసి విషయం అడగండి. విజయ్ గారు
సార్ విజయ్ గారు
వచ్చారు.
కుర్రాడా?
పర్వాలేదు.
పర్లే పర్లేదు. గోపి సెలవులో ఉన్నాడు వీడు.
గోపి సెలవు.
లైబ్రరీ
గోపి గారు సెలవు.
ఎస్ రాము, కోటేశ్వరం, భార్గవి.
నేను నేను సార్.
మీరేంటున్నారు? కారుణ్య వచ్చిందా జాబ్?
అవును మా మాస్టర్ తెలుగు పండిట్ సార్, హంసపురం.
మీ ఏం చేస్తారు మీ హస్బెండ్?
భీమరాజ్ అని తెలుగు మాస్టర్ అండి, ఆయన కరోనాలో.
హంసకుంటలో చేసిన ఆయనగా?
ఆయన
అవునండి. మా మాస్టర్.
ఆచార్య గారు, ఆచార్య గారు, నేను తెలుగు మాస్టర్ మూర్తినండి. మీది ఎన్నాళ్ళు ఉందండి ఇంకా అక్కడ ఆర్డర్? మరి ఇక్కడ మరి ఇప్పటి వరకు ఏమైనా హెచ్ఎం గారికి ఏమైనా ఇచ్చారా? ఓకే ఓకే. ఒకసారి స్వామి గారు వచ్చారు, ఇక్కడ మన ఆఫీస్లో ఉన్నారు, అందుకని అడుగుదామని చేశాను. మాస్టర్ చేయమంటే ఒకసారి ఇస్తున్నాం, నేను మాట్లాడు.
సరే, నమస్తే అండి ఆచార్య గారు. ఎవరు మాట్లాడేది? ఎవరు నీ అమ్మ నువ్వే సీను. సరే, ఏది ఏది ఇక్కడ డ్యూటీ అయితే అక్కడ, ఇక్కడ వస్తే అక్కడ చేయడం ఏంట్రా? నువ్వు వస్తావా రావా?
కాదు కాదు చెప్పే ఇప్పుడు డ్యూటీ వచ్చేసాయి. ఎందుకంటే రేపు పొద్దున ఎవరు కామెంట్ చేయకుండా ఉంటుంది. వచ్చేసి అక్కడ పని చూసుకుని వచ్చేసి. ఇప్పుడు వీళ్ళేమో అక్కడ ఉన్నాం అనుకుంటారు, వాళ్ళేమో ఇక్కడ ఉన్నాం అనుకుంటారు. ఎట్లా కుదురుద్ది? సంతకం ఎక్కడ పెడతా? అసలు నీకు వచ్చిన పోస్టింగ్ ఇక్కడ కదా, సంతకం పెట్టాలి కదా. మరి అది ఎట్లా? రేపు ఏదన్నా కేసులో ఎక్కడ దొరికావు అనుకున్నా, నీకు అలవాట్లు లేవనుకో, అట్లాంటి అలవాట్లు లేవు, కేసులు దొరికితే ఎవరు బుక్ అవుతాడు? నువ్వు సంతకాలు పెట్టకుండా, యాజ్ సంతకాలు పెట్టకుండా ఎక్కడ జాబ్ చేస్తున్నట్లు? నువ్వు గాలిలో ఉండవు. ఒక రకంగా చెప్పాలంటే గాలిలో ఉండవు. అది కరెక్ట్ కాదు. అది చెప్పేసి వచ్చేసి, లేదనుకుంటే డిప్యుటేషన్ మార్చేసుకో, అక్కడికి జిల్లా జడ్పీకి మార్చేసుకో. ఏ బాధ ఏ కూడా ఉండదు, వీళ్ళకి బాధ ఉండదు, ఎవరికి బాధ ఉండదు. జడ్పీకి మార్చేసుకో. నీకు ఉంది కదా, పాతది ఉంది కదా, వచ్చి జడ్పీ మార్చేసుకో. ఏదో ఒకటి చేసి నువ్వే నేనే కావాలనుకున్నా. ఎందుకంటే జడ్పీకి మార్చేసుకుంటే డిప్యుటేషన్ సరిపోతుంది. లేదనుకుంటే లేదు పర్మనెంట్గా చేసుకుని నేను వేరే ఆయన్ని ఎంచుకుంటా. నాకు స్టాఫ్ ఉండాలి మాకు. అందుట్లోనేమో రేపు పొద్దున ఇది కదా ఎగ్జామ్స్ టైం దగ్గరికి వచ్చేసింది. ఏంటి అడగరా? అక్కడ లేడు, ఇక్కడ లేడు.
లాస్ట్ నవంబర్లోది లెటర్ ఆఫీస్ నుంచి తెచ్చారు.
హలో అన్న, ఒక అరగంట నిమిషం సార్.
7/11 నుంచి 30/11 వరకు
ఉంటారు ఉంటారు.
నవంబర్ వరకు ఇచ్చారు.
ఇచ్చాడు. మరి ఇవాళ ఒకటో తారీఖు లేకుండా అక్కడే ఉన్నారంటే
మళ్ళీ అంటే అయిన తర్వాత మళ్ళీ ఇలా తెద్దామని అయినట్టున్నాను.
ఎన్ని దశలు తెచ్చేది?
అది మనం
ఇక్కడే ఈ జోన్లోనే ఇల్లు.
అవును తెలుసు.
వాళ్ళ అమ్మగారు కూడా టీచర్ గారు.
అవును, 2 hours అని చెప్పాను.
రెండు పిల్లలమ్మా మేడం, రెండు పిల్లలు. అందుకే పెళ్ళి రెండు పిల్లలు.
సో ఎంతమంది సెలవు పెట్టారు చూడండి. మాది 28 + 6 అంటే మా నాన్ టీచింగ్ 6, టీచర్స్ నుంచి 28.
హలో.